ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతంలో కలశం ఎందుకు స్థాపించి పూజిస్తారు, లక్ష్మీ అమ్మవారికి రాగులతో కలశం ఎలా పెట్టాలి, లక్ష్మీ అనుగ్రహం కావాలంటే ఏమి చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ఆమె ఐశ్వర్యానికి ప్రతీక. ఆమె లేనిదే జీవం లేదు, వెలుగు లేదు, వైభవం లేదు. ప్రతి లోగిలికి ఆమె ఓ సంపద. ధాన్యరాశులు, ధర్మకార్యాలు, సిరి సంపదలు, సౌభాగ్య భాగ్యాలు, ఆనందం, ఐశ్వర్యం, వేదాలు, శాస్త్రాలు అన్నీ ఆమెకు నివాస స్థానాలే. లక్ష్మీదేవి అనుగ్రహం కావాలంటే శుభ్రత పాటిస్తూ ఆ దేవి మంత్రంను నిత్యము 324 సార్లు మీ శక్తి అనుసారము 1108 సార్లు పారాయణం చేయాలి. శుచి ఉన్న చోట లక్ష్మీదేవి ఉంటుంది. లక్ష్మి అంటే లౌకిక వ్యవహారాల్లో ఉపయోగించే ధనం మాత్రమే కాదు, ఆరోగ్యం కూడా ధనమే. పంచభూతాలకు ప్రతీక. జపంలో భాగంగా కలశాన్ని స్థాపించి పూజించాలి. కలశం అమ్మవారికి ప్రతిరూపం. మట్టి పాత్ర లేదా శక్తిని బట్టి వెండి, బంగారు, రాగి పంచలోహాలను కలశం కోసం ఉపయోగించవచ్చు. కలశం కోసం ఉపయోగించేది ఏ లోహమైనా అది పృథ్వీతత్వానికి సంకేతం. అందులో పోసే నీరు జలతత్వానికి సంకేతం. కలశాన్ని సగం మాత్రమే నీటితో నింపుతారు. మిగిలిన శూన్యస్థితి ఆకాశతత్వానికి సంకేతం. మనం చదివే మంత్రం వాయు నిజనం కనుక అది వాయుతత్వానికి సంకేతంగా ఉంటుంది. కలశం ముందు ఉంచే దీపం అగ్నితత్వానికి సంకేతం. ఈ విధంగా పంచభూతాలకు ప్రతీకగా ఆయా వస్తువుల నుంచి పంచభూతాలలోనూ వ్యాపించి ఉండే పరతత్వం, శక్తి స్వరూపమైన అమ్మను ఆరాధించడం కలశ ఆరాధనలోని అంతరార్థము. అమ్మవారికి రాగులతో కలశం పెట్టడం అనేది ఒక సాంప్రదాయ పూజా విధానం. రాగులను కలశంలో పోసి అమ్మవారికి పూజ చేస్తారు. దీన్ని రాగి కలశం పూజ అని కూడా అంటారు. ఈ పూజ సాధారణంగా వరలక్ష్మి వ్రతము, దేవీ నవరాత్రులు, బోనాలు వంటి పండుగలప్పుడు చేస్తారు. రాగులు ఒక ధాన్యం. వీటిని పవిత్రమైనవిగా భావిస్తారు. అమ్మవారికి నైవేద్యంగా రాగులతో చేసిన పదార్థాలను సమర్పిస్తారు. కలశంలో రాగులు పోసి అమ్మవారిని ఆరాధించడం వలన ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుందని నమ్ముతారు. కలశంలో రాగులు పోసి దానిపై మామిడి ఆకులు, కొబ్బరికాయ పెట్టి కలశాన్ని అలంకరిస్తారు. కలశం చుట్టూ వస్త్రం చుట్టి పూలతో అలంకరిస్తారు.
జగమంతా లక్ష్మీ నివాసమే. అందుకే ప్రతి ప్రాణి ఆ తల్లిని ఆరాధిస్తుంది. ఆ తల్లి చల్లని చూపు కోసం నిత్య పూజలు చేస్తుంది. కోరిన వరాలిచ్చే వరలక్ష్మి ఆమె. లక్ష్మి అంటే మనం రోజువారీ వ్యవహారాల్లో ఉపయోగించే డబ్బు మాత్రమే కాదు. ఆనందము, ఆత్మసంతృప్తి, చక్కటి సంతానము, సంస్కారము, చదువు ఇవన్నీ లక్ష్మీ రూపాలే. ఆ తల్లి అనుక్షణం కొలువై ఉండే ప్రాంతాలే. మనిషి జీవితం సాఫీగా గడవాలన్నా, జీవించాలన్నా, సంతృప్తి కలగాలన్నా, తలపెట్టిన పని విజయవంతం కావాలన్నా అందుకు లక్ష్మీ అనుగ్రహం తప్పనిసరి. అందుకే చెట్టు, పుట్ట, రాయి, రప్ప అన్నిట్లోనూ లక్ష్మీదేవిని చూస్తారు మన పూర్వీకులు. అపారమైన ప్రకృతి అంతా లక్ష్మీ స్వరూపమే. కేవలం డబ్బు మాత్రమే అన్ని సుఖాలను ఇవ్వలేదు, అన్ని పనులను సాధించలేదు. ధనం లేకపోయినా నిండు నూరేళ్ళు తృప్తిగా జీవించే వ్యక్తులు ఎందరో ఉన్నారు. నిజమైన ఆనంద లక్ష్మి వారి దగ్గర ఉంది. కోట్లు గడిచిన బిక్కుబిక్కుమంటూ ప్రతిక్షణాన్ని భయం భయంగా గడిపేవారు ఉన్నారు. ధైర్యలక్ష్మి వారి దగ్గర లేదు. అందుకే లక్ష్మిని ఆరాధించాలి. ఆ తల్లి అనుగ్రహం కోసం పరితపించాలి. ఆమెను ఆహ్వానించాలి. తనను కావాలని కోరుకునే వ్యక్తుల దగ్గర శుచి, శుభ్రత ఉన్న చోట మాత్రమే తాను ఉంటానని స్వయంగా లక్ష్మీదేవి చెప్పినట్టు శాస్త్రాలు ప్రకటిస్తున్నాయి. మర్యాద, మన్నన, ఆచారము, సాంప్రదాయము ఇటువంటివన్నీ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అందుకే అనువైన ఆచార సాంప్రదాయాల్ని, శాస్త్రం చెప్పిన ధర్మాన్ని తప్పక పాటించాలి. అటువంటి చోట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. విశ్వమంతా లక్ష్మీ స్వరూపమే. ప్రతి స్త్రీలలోనూ లక్ష్మీ కళ ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకని స్త్రీలను లక్ష్మీ స్వరూపంగా ఆరాధించడము, అర్చించడం మన సాంప్రదాయంలో ఒక భాగంగా ఉంటుంది. ఏ పనికైనా మహిళే ఆదిశక్తి, ఆమెదే ఉన్నత స్థానం. అందరి మాటలు ఓర్పుగా వింటుంది, ఇతరులతో పనులు చేయిస్తుంది, తాను స్వయంగా చేస్తుంది. గుణాల చేత వ్యాపించింది, దోషాలు తొలగిస్తుంది. అందుకే స్త్రీ రూపంలో లక్ష్మికి మన సంస్కృతి సమున్నత స్థానాన్ని ఇచ్చింది. అనంత విశ్వాన్ని లక్షించేది లక్ష్మి. అందరూ లక్షించేది లక్ష్మిని. లక్షించడం అంటే చూడడం అని అర్థం. అందరినీ తన కరుణాపూరితమైన చల్లని చూపులతో కనిపెట్టుకొని గమనించి పాలించే శక్తిని లక్ష్మిగా చెప్పుకోవచ్చు. సర్వసాక్షి అయిన ఈ భగవద్ దర్శన శక్తిని లక్ష్మిగా ఉపాసించడం లక్ష్మి ఆరాధనలోని ప్రత్యేకత. అందరూ ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని, జ్ఞానాన్ని లక్ష్యంగా పెట్టుకొని జీవిస్తారు. ఇలా అందరికీ లక్ష్యమైన జ్ఞాన, ఆనంద, ఐశ్వర్యాల సాకార రూపమే లక్ష్మి.